Hello all, welcome back to my channel SureshRama vlogs. So ఇంకా పండగలు వచ్చాయంటే ఉండాల్సింది ఏంటి? పిండి వంటలండి. మా అమ్మకి ఆల్రెడీ కొంచెం సిక్గా ఉంది. I mean ఇంట్లో పెయింట్ వేశారు కదా, ఇంకా గిన్నెలన్నీ కడుక్కుందనమాట. సో కొంచెం బాడీ పెయిన్స్ ఇలా చేయి నొప్పి ఇలా ఉన్నాయి. అయినా పర్లేదు పిండి వంటలు చేయాలి పండక్కి అనేసి ఇంకా మురుకుల పిండి అయితే పట్టించి ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇక లక్కీ కూడా హెల్ప్ చేస్తుంది. అండ్ మా మమ్మీ మురుకుల పిండిలో కొంచెం వాము, జీలకర్ర అండ్ నువ్వులు కూడా వేస్తుంది అనమాట డైజెషన్కి. అండ్ అందరు కారం పొడి వేసుకుంటారు కదా, మా మమ్మీ ఎప్పటి నుంచో ఇంకా పచ్చికారమే యూస్ చేస్తుంది అనమాట. కారానికి పచ్చిమిర్చి కొంచెం మెత్తగా పేస్ట్ చేసి ఇంకా వాటర్లో కలిపి ఇంకా పోస్తుంది. అండ్ ఇక్కడ పచ్చిమిర్చి చాలా తక్కువ పడింది అనమాట. I mean కారం ఏమంత అనిపించకపోతే కొంచెం కారం పొడి కూడా వాటర్లో పెట్టి పోస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం కారం తక్కువ అనిపించింది అనమాట. అండ్ మేము ఎక్కువ సపరేట్ డిష్ లాగా ఏం తినం మురుకులు. నేనైతే మోస్ట్లీ అందరం మా ఇంట్లో అందరూ ఇంకా చాయ్లోనే ఎక్కువ కలుపుకుంటాము, అందుకే కొంచెం ఇలా చేస్తుంది. అండ్ పిండి అంతా మొత్తము కలుపుకున్నాక ఒక్కోసేపు పక్కన పెట్టి తర్వాత చేశారనమాట. నేనైతే ఏం హెల్ప్ చేయలేదు, ఎవ్రీ ఇయర్ నేను చేస్తాను, బట్ ఈసారి ఏం హెల్ప్ చేయలేదు. ఇంకా మమ్మీ డాడీయే చేస్తున్నారనమాట నా కోసం. ఇంకా అప్పాలు కూడా చేశారు, అవైతే తిన్నాను. అండ్ ఇక్కడ మా సైడ్ వచ్చేసి మా డాడీ అయితే కట్ చేస్తున్నారనమాట వాకింగ్ సో ఆ కేక్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను నేను. అండ్ ఇంకేంటి, మధ్యాహ్నం ఇంకా మురుకులు చేశారు కాబట్టి ఈవినింగ్ నేను టీ టైంలో మురుకులు వేసుకొని తింటున్నాను అనమాట. అదొక హ్యాపీనెస్, మురుకులతో తింటే నాకు చాలా ఇష్టము. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye bye.